హాయ్ ఫ్రెండ్స్, నేను మా చెల్లి చపాతీ చేస్తున్నాము. ఆమె చపాతీ ఇలా ఉంటుంది, మేము చపాతీ అనేది ఇట్లా అటు ఇటు తిప్పేస్తున్నాము.
తిప్పేస్
బహుశా ఇదే మాది ఫస్ట్ చరిత్రలో మిగిలిపోతుంది అమ్మ చపాతీలు చేయడం.
ఇక్కడ పెట్టు కొంచెం.
ఒక రకంగా మాకు చపాతీ చేయడం రాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో హెల్ప్ అవ్వాలంటే చపాతీలు నేర్చుకోవాలి కదా.
నువ్వు ఫస్ట్ ఆడు తిప్పే మాడిపోయినది.
చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టంగా ఉంది చపాతీ చేస్తుంటే. పర్లేదు, బాగానే మాడింది ఫ్రెండ్స్ చపాతీ అన్నది.
నువ్వు పెట్టి
ఇలా తీసుకొని ఇలా ఆయిల్ పట్టేయాలి, బట్ అది కావట్లేదు ఎక్కువ ఆయిల్.
తిప్పు తిప్పు.
పర్లేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేస్తున్నా కానీ బాగానే చేస్తున్నా మా ఇంట్లో, పర్లేదు. నాలో కూడా ఒక చెఫ్ ఉన్నాడు చెఫ్ ఉన్నాడు
Chef mister chef Srinivas.
Friends. చాలా కాలుతుంది
నువ్వు అటు సైడ్ కూడా బొక్క పడింది.
చూడండి ఫ్రెండ్స్, చపాతి అనేది ఒక హార్ట్ షేప్ లో వచ్చింది, పర్లేదు. తిప్పేయడంలో అటు ఇటు నేనే చెడగొట్టా అనుకుంటా సుమారుగా.
Because of me heart shape నేనే చేశాను కాబట్టి వచ్చింది. నిజంగా
చూడండి ఫ్రెండ్స్, చపాతి ఏ విధంగా చేయాలో చూసి నేర్చుకోండి. ఇది మాడిపోయింది ఫ్రెండ్స్, బట్ ఏం కాదు, టేస్ట్ బాగానే ఉంటుంది. చూడండి బాగానే వచ్చింది, కానీ బాగానే ఉంటుంది మనం చేస్తే చపాతి అన్నది.
this was very dark chapathi. పట్టుకో పట్టుకో పట్టుకో.
జల్దీ జల్దీ
తగ్గింది స్టవ్.
సో నువ్వు పక్కన సలాలు పెట్టి నీకు తోలిస్తా.
Side side side. Chapathi ఇట్లా బాగా రానప్పుడు మన చేత్తో అనాలి, బట్ జాగ్రత్త, లేకుంటే చేతులు ఫైర్ అయిపోతాయి.
కాలుతాయి
ఏం కాదు ఫ్రెండ్స్, వంటలు చేసేటప్పుడు సహజంగా చేతులు కాళ్ళు కాలుతాయి, బట్ పట్టించుకోవద్దు.
కాదా?
సమ్ టైమ్స్ ఆయిల్ పడతాయి కాళ్ళ మీద కూడా చేసేటప్పుడు చపాతీస్ అన్నది.
ఇంకో కాలి నా చేయి కాలిపోయింది ఫ్రెండ్స్.
ఇందాక ఫ్రెండ్స్ చేసేటప్పుడు చేయి కాలింది, బై మిస్టేక్ తగ్గింది. అయినా ఏం కాదు, మా ఇంట్లో అలవాటే నాకు ఇది చేయడం.
అవునవును, ఇప్పుడు నేను ఫోర్ చేయకూడదు తోలిస్తా.
వచ్చాడా?
ఫ్రెండ్ వచ్చింది,
Like and comment, share, subscribe friends.
నువ్వు మధ్యలోకి.
మన దానికి మన కళ్ళు బాగా.
మాడిపోయింది అది. నూనె
పర్లేదు ఫ్రెండ్స్, ఒక రెస్టారెంట్ పెట్టచ్చు.
అట్నే అడుగు. ఈ బాయ్. అట్లా గిలకల ఫ్రెండ్స్, నూనె నూనె వేసుకొని నూనె చేతితో గిలగలట.
అంటే కొత్తగా ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్ ఎలా ఉంటుందని. బట్ చేయి పెడితే నా చేయి కాదని నాకు తెలుసు, అందుకే పెట్టట్లేదు.
That side is బొక్క పడింది ఫ్రెండ్స్, గెలగడం వల్ల బొక్క పడింది.
ఏం కాదు ఫ్రెండ్స్, మా అయినా ఏం కాదు, బాగానే ఉంటుంది టేస్ట్ మన చేతి వంట.
తీరే తొందరగా.
ఆఫ్ ఆఫ్ చేయమంటారు.
అది ఇదే.
Red button.
Bye friends, it's our plan today.